ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం ఈరోజు శ్రీకృష్ణుడు సంధి ప్రస్తావనతో హస్తినకు బయలుదేరుతుండగా ద్రౌపది అతనితో మాట్లాడుతుంది. కృష్ణ భగవానుడితోటి ఏమి మాట్లాడింది అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఇక ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి ద్రౌపది శ్రీకృష్ణుడితో మాట్లాడుట, శ్రీకృష్ణుడు హస్తినకు బయలుదేరుట. వైశంపాయనుడు చెబుతున్నాడు, రాజా, మహారాజు యుధిష్ఠిరుని యొక్క ధర్మార్థయుక్తమైన మాటలను విని భీమసేనుడి శాంతాన్ని చూచి ద్రుపదుని కుమార్తె కృష్ణ సహదేవుడిని సాత్యకిని కొనియాడుతూ ఏడుస్తూ ఇలా అన్నది. ధర్మజ్ఞ మధుసూదన, దుర్యోధనుడు ఎలాంటి క్రూరత్వాన్ని చేపట్టి పాండవులను రాజ్యసుఖాల నుండి వంచించాడో అది నీకు తెలిసినదే కదా. అలాగే ధృతరాష్ట్ర మహారాజు సంజయునికి ఏకాంతంలో తెలియజేసిన అతని ఉద్దేశం కూడా నీకు తెలియనిదేమీ కాదు. కాబట్టి దుర్యోధనుడు మన రాజ్యభాగం ఇవ్వకుండానే సంధి చేయాలనుకుంటే మాత్రం మీరు ఏ విధంగానూ దానిని అంగీకరించవద్దు. ఈ సృంజయ వీరులతో కలిసి పాండవులు దుర్యోధనుడి యొక్క రణోన్మత్త సైన్యాన్ని చక్కగా ఎదుర్కొనగలరు. సామదానాల ద్వారా కౌరవుల వలన మన ప్రయోజనం సిద్ధించే ఆశ ఏమీ లేదు. కాబట్టి మీరు కూడా వారితో మెత్తగా వ్యవహరించనక్కరలేదు. ఎందుకంటే తమ జీవనాధారాలను రక్షించుకోవాలని కోరుకునేవారు సామదానాలతో వశపడని శత్రువు పట్ల దండోపాయాన్నే ప్రయోగించాలి. కాబట్టి అచ్యుత, మీరు కూడా పాండవ సృంజయ వీరులను వెంట తీసుకొని వెంటనే వారిని గట్టిగా దండించవలసినదే. జనార్దన, అవధ్యుడిని వధిస్తే వచ్చే దోషం కంటే వధ్యుడిని వధించకపోయినా వస్తుందని శాస్త్రమతము. కాబట్టి ఆ దోషం అంటకుండా ఉండేలా మీరు కూడా పాండవ యాదవ సృంజయ వీరులతో కలిసి ఆ పని చేయండి. నా వంటి స్త్రీ ఈ భూమి మీదనే లేదు కదా, మీరే చెప్పండి. నేను ద్రుపద మహారాజు యొక్క యాగవేదిక నుండి వెలువడిన అయోనిజ పుత్రికను, దృష్టద్యుమ్నుడికి చెల్లెలిని, నీకు ప్రియమైన నెచ్చెలిని, మహాత్ముడైన పాండురాజు కోడలిని, ఇంద్రునితో సమానమైన తేజస్సు గల ఐదుగురు పాండవులకు పట్టమహిషిని. ఇంత గౌరవం పొందినప్పటికీ నన్ను జుట్టు పట్టుకుని సభకు తీసుకువచ్చి ఆ పాండవుల ఎదుటనే నీవు జీవించి ఉండగానే నన్ను అవమానించాడు ఆ దుశ్శాసనుడు. అయ్యో, పాండవ యాదవ పాంచాల వీరులు ఊపిరితో ఉండగానే నేను ఆ పాపుల చేత సభలో దాసీని చేయబడ్డాను. అయినా కాని నన్ను ఆ స్థితిలో చూచి కూడా పాండవులకు కోపము రాలేదు, ఏమీ చేయను లేదు. అందుకే దుర్యోధనుడు ఒక్క క్షణం బ్రతికి ఉన్నట్లయితే అర్జునుడి ధనుర్విద్యా పాండిత్యము, భీమసేనుడి పరాక్రమము ఎందుకు పనికిరానివని నేనంటున్నాను. మీరు నన్ను దయాపాత్రురాలిని అని భావిస్తే వాస్తవానికి మీకు నా యందు దయాదృష్టి ఉంది. ధృతరాష్ట్రుని పుత్రులపై మీరు పూర్తిగా కోపం చూపండి అన్నది. ఇలా అని ద్రౌపది తన నల్లని పొడవైన కేశాలను ఎడమ చేతిలోకి తీసుకుని శ్రీకృష్ణుడి దగ్గరకు వచ్చింది. కన్నీటితో అతనితో ఇలా చెప్పసాగింది.
పద్మాక్ష, ఓ శ్రీకృష్ణ, శత్రువులతో సంధి చేసుకోవాలని మీకు కోరిక. కానీ ఈ ప్రయత్నం అంతటిలోనూ దుశ్శాసనుడి చేతులలో లాగబడిన ఈ కేశపాసాన్ని గుర్తుంచుకోండి. భీమార్జునులు పిరికివారై నేడు సంధికే ఉత్సుకత చూపితే మహారథులైన తన కొడుకులతో కలిసి వృద్ధుడైన నా తండ్రి కౌరవులతో యుద్ధం చేస్తాడు. అభిమన్యుడితో పాటు మహాబలశాలులైన నా ఐదుగురు కొడుకులు వారితో కలిసి పోరాడతారు. దుశ్శాసనుడిని ఆ నల్లని చేయి తెగి ధూళి దూసరితం కావడం చూడకపోతే నా గుండెలు ఎలా చల్లబడతాయి? మండుతున్న అగ్ని వంటి ఈ ప్రచండ కోపాన్ని గుండెల్లో దాచుకొని ప్రతీక్షిస్తూ పదమూడేళ్లు గడిపాను. ఈరోజు భీమసేనుడి వాగ్భాషణాలతో భేదిల్లి నా హృదయము పగిలిపోతుంది. అయ్యో, ఇప్పుడు కూడా వీళ్ళు ధర్మాన్నే చూడాలనుకుంటున్నారు. ఇలా అంటున్న ద్రౌపది కంఠము రుద్గతమైంది. కన్నీరు కాలువలు కట్టింది. పెదవులు అదురుతున్నాయి. ఆమె వెక్కి వెక్కి ఏడవసాగింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమెకు ధైర్యం చెబుతూ, కృష్ణ, నీవు త్వరలోనే కౌరవ స్త్రీలు ఏడవడం చూస్తావు. నీకు ఎవరి మీద అయితే కోపముందో ఆ శత్రువుల యొక్క స్వజనులు, స్నేహితులు, సైన్యము మొదలైనవన్నీ నాశనం కాగా వారి స్త్రీలు కూడా ఇలాగే ఏడుస్తారు. యుధిష్ఠిరుని ఆజ్ఞపై భీమార్జున నకుల సహదేవులతో పాటు నేను కూడా ఇలాగే పని జరిపిస్తాను. కాలవసులైన ధృతరాష్ట్ర పుత్రులు నా మాట వినకపోతే యుద్ధంలో చచ్చి కుక్కలకు నక్కలకు ఆహారమవుతారు. హిమాలయం చలించినా సరే, భూమి వంద ముక్కలైనా సరే, నక్షత్రాలతో నిండిన ఆకాశం విరిగిపడినా సరే నా మాట అసత్యం కాబోదని నిశ్చయంగా నమ్ము. కృష్ణ, కన్నీళ్లు తుడుచుకో. నేను ఒట్టు వేసి మరీ చెబుతున్నాను. శత్రువులు చనిపోయిన నీ భర్తలు సంపదను పొందడము నీవు త్వరలోనే చూడగలుగుతావు అన్నాడు. అర్జునుడు, శ్రీకృష్ణ, ఇప్పుడు కురువంశీయులందరికీ నీవే అందరికంటే గొప్ప స్నేహితుడవు. నీవు ఇరుపక్షాలకు బంధువువి, ఇష్టుడవు కూడా. కాబట్టి పాండవులతో కౌరవులను కలిపి పరస్పరం ఇరువురికి సంధి కూడా కుదర్చగలవు అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, నేను అక్కడికి వెళ్ళి మనకు కౌరవులకు మేలు కలిగే ధర్మానుకూలమైన మాటలను చెబుతాను. మంచిది, ఇక నేను ధృతరాష్ట్రుని కలుసుకోవడానికి వెళుతున్నాను అన్నాడు. వైశంపాయనుడు చెబుతున్నాడు, రాజా, శ్రీకృష్ణ చంద్రుడు శరదృతువు వెళ్ళగానే హేమంతారంభంలో కార్తీక మాసంలో రేవతి నక్షత్రము మైత్ర ముహూర్తంలో యాత్ర ఆరంభించాడు. అప్పుడు ఆ సమయంలో తన వద్ద ఉన్న సాత్యకితో, నీవు నా రథంలో శంకుచక్రాలు, గద, తుణీరము, శక్తి మొదలైన ఆయుధాలన్నీ పెట్టు అన్నాడు. అతని అభిప్రాయాన్ని తెలుసుకున్న సేవకులు రథం సిద్ధం చేయడానికి పరుగులు తీశారు. వారు శైబ్య, సుగ్రీవ, మేఘ, పుష్ప, వలాహకాలు అనే పేర్లు గల గుర్రాలను స్నానం చేయించి మాలీషు చేసి రథానికి కట్టారు. దానిమీద గరుడ ధ్వజం ఎగురుతోంది. అనంతరం శ్రీకృష్ణుడు ఆ రథాన్ని ఎక్కి తనతో పాటు సాత్యకిని కూడా కూర్చోపెట్టుకున్నాడు. రథం బయలుదేరగానే దాని ఘోషతో భూమి ఆకాశాలు ప్రతిధ్వనించాయి. ఈ రీతిగా అతడు హస్తినాపురానికి బయలుదేరాడు. భగవానుడు బయలుదేరాక యుధిష్ఠిరుడు, భీమార్జున నకుల సహదేవులు, చేకితానుడు, చేదిరాజు, దృష్టకేతుడు, ద్రుపదుడు, కాశీరాజు, శిఖండి, దృష్టద్యుమ్నుడు పుత్రులతో కలిసి విరాటుడు, కేకయరాజు కూడా అతనిని సాగనంపడానికి బయలుదేరారు. అప్పుడు యుధిష్ఠిరుడు సర్వగుణ సంపన్నుడైన శ్యామసుందరుడిని ఆలింగనం చేసుకుని, గోవిందా, మా తల్లి మమ్మల్ని చిన్నప్పటి నుంచి పెంచి పోషించి పెద్ద చేసింది. ఆమె నిరంతరం ఉపవాసాలు, తపస్సు కొనసాగిస్తూ మా క్షేమం కోసమే ప్రయత్నిస్తూ ఉండేది. ఆమెకు దేవతలన్నా, అతిథి సత్కారమన్నా, గురుజనుల సేవ అన్నా మిక్కిలి ప్రీతి. ఆమెను నీవు కుశలమడుగు. మా గురించిన శోకం ఆమెకు నిరంతరం బాధిస్తూ ఉంటుంది. ఆమెకు మా పేరు పేరున నీవు నమస్కారాలు చెప్పు. ఓ శత్రుదమన, ఈ దుఃఖాల నుండి విముక్తి పొంది మేము మా దీనురాలైన తల్లిని కొద్దిగానైనా సుఖపెట్టగలిగే ఆ సమయం ఎప్పటికైనా వస్తుందంటావా? అంతేకాదు, ధృతరాష్ట్ర మహారాజుకు, మాకంటే వయసులో పెద్దలైన రాజులకు, భీష్మ, ద్రోణ, కృప, బాహ్లికులు, ద్రోణపుత్రుడైన అశ్వత్థామకు, సోమదత్తునకు, ఇతర భరత వంశీయులకు యథాయోగ్యంగా మా నమస్కారాలను చెప్పు. అలాగే కౌరవులకు ప్రధానమంత్రి, లోతైన బుద్ధి కలవాడు, ధర్మజ్ఞుడు అయిన విదురుడిని నా పక్షాన ఆలింగనం చేసుకో అని చెప్పి అతడు శ్రీకృష్ణుడికి ప్రదక్షిణం చేసి అతని అనుమతి పొంది వెనుతిరిగాడు. ఆ తరువాత ముందుకు వెళుతూ ఉండగా దారిలో అర్జునుడు, గోవిందా, ఇంతకు ముందు జరిగిన మంత్రాలోచనలో మాకు అర్ధరాజ్యం ఇవ్వాలనే మాట వచ్చింది. దీనిని రాజులందరూ ఎరుగుదురు. ఇప్పుడు దుర్యోధనుడు అలా చేయడానికి సిద్ధపడితే మంచి మాటే. అతనికి కూడా పెద్ద ఆపద నుండి విముక్తి లభిస్తుంది. ఒకవేళ అతడు అలా చేయకపోతే నేను తప్పకుండా అతని పక్షంలోని క్షత్రియ వీరులందరినీ సంహరిస్తాను అన్నాడు. అర్జునుడి ఈ మాటలు విని భీమసేనుడికి చాలా ఆనందం కలిగింది. అతడు గట్టిగా సింహనాదం చేశాడు. దానికి భయపడి గొప్ప ధనుర్ధరులు కూడా వణికిపోయారు. ఈ రీతిగా శ్రీకృష్ణుడిని తన నిశ్చయాన్ని తెలిపి అతనిని ఆలింగనం చేసుకుని అర్జునుడు కూడా వెనుతిరిగాడు. ఈ రీతిగా రాజులందరూ తిరిగి వెళ్ళాక శ్రీకృష్ణుడు చాలా వేగంగా హస్తినకు సాగిపోయాడు. దారిలో శ్రీకృష్ణుడు బాటకు ఇరువైపులా నిల్చున్న అనేకులైన మహర్షులను చూశాడు. వారందరూ బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తున్నారు. వారిని చూడగానే అతడు వెంటనే రథం నుండి దిగాడు. వారికి నమస్కరించి మిక్కిలి ఆదరంతో, చెప్పండి, అన్ని లోకాలు కుశలమేనా? ధర్మం చక్కగా నడుస్తోందా? ఇప్పుడు మీరు ఎక్కడికి వెళుతున్నారు? మీకేమి పని ఉంది? నేను మీకేమి సేవ చేయగలను? మీరంతా ఏ కారణంగా భూమికి విచ్చేశారు అని ప్రశ్నల వర్షం కురిపించాడు. అంతట పరశురాముడు శ్రీకృష్ణుడిని కౌగిలించుకొని, యదుపతి, వీరందరూ దేవర్షి, బ్రహ్మర్షి, రాజర్షులు. ప్రాచీన కాలంలోని అనేకులైన దేవతలను, రాక్షసులను చూచి ఉన్నారు. ఇప్పుడు వీరు హస్తినాపురంలో చేరి ఉన్న క్షత్రియులైన రాజులను, సభాసదులను నిన్ను చూడడానికి వెళుతున్నారు. ఈ సమారోహమంతా తప్పకుండా చూడదగినంత గొప్పది. అక్కడ కౌరవులు రాజసభలో ధర్మార్థానుకూలంగా నీవు మాట్లాడేది వినాలని మా కోరిక. ఆ సభలో భీష్మద్రోణులు, బుద్ధిమంతుడైన విదురుడు వంటి మహాపురుషులు నీవు కూడా ఉంటారు. ఆ సమయంలో మేము నీ యొక్క వారి యొక్క దివ్య వచనాలను వినాలనుకుంటున్నాము. ఆ మాటలు తప్పకుండా గొప్ప మేలు కలిగించేవి, యథార్థాలు అయి ఉంటాయి. వీరశ్రేష్ఠుడా, మీరు బయలుదేరండి, మేము సభలోనే మిమ్ము దర్శించుకుంటాము అన్నాడు. రాజా, దేవకీనందనుడు శ్రీకృష్ణుడు హస్తినాపురానికి బయలుదేరిన సమయంలో పది మంది మహారథులు, వేయి కాల్వలము, వేయి అశ్విక సైన్యము, అంతులేని భోజన సామాగ్రి, వందల కొద్ది సేవకులు కూడా అతని వెంట ఉన్నారు. అతడు బయలుదేరినప్పుడు కలిగిన శుభాశుభ శకునాల గురించి వివరిస్తాను. ఆ సమయంలో మేఘాలు లేకుండానే ఉరుములు మెరుపులు తీవ్రమయ్యాయి. వర్షం కురవసాగింది. తూర్పు దిశగా ప్రవహించే ఆరు నదులకు సముద్రానికి ప్రవాహగతి మారింది. దిక్కులు తోచని స్థితి ఏర్పడింది. కానీ శ్రీకృష్ణుడు వెళ్తున్న దారిలో మాత్రము వాయువు సుఖప్రదంగా వీచసాగింది. శకునాలు కూడా మంచివై ఉన్నాయి. అక్కడక్కడ వేల మంది బ్రాహ్మణులు అతనిని స్తుతిస్తూ మధుపర్కము, అనేక మంగళ ద్రవ్యాలను అర్పించి గౌరవించారు. ఈ రీతిగా దారిలో అనేక పశువులను, గ్రామాలను చూస్తూ అనేక నగరాలను, దేశాలను దాటుకుంటూ అతడు పరమ రమణీయమైన శాలీయవనమనే చోటికి చేరాడు. అతడు పరమ రమణీయమైన శాలీయవనమనే చోటికి చేరాడు. అక్కడ వారు శ్రీకృష్ణచంద్రుడికి గొప్ప ఆతిథ్య సత్కారాలు చేశారు. అటు తర్వాత సాయంకాలము సూర్యాస్తమయం అవుతుండగా సూర్యకిరణాలు అన్ని వైపులా ప్రసరించాయి. అప్పుడు అతడు వృకస్థలం అనే గ్రామానికి చేరుకున్నాడు. అక్కడ అతడు రథం దిగి నియమానుసారంగా శౌచాది నిత్యకర్మలు నిర్వర్తించాడు. రథాన్ని విడువమని ఆజ్ఞాపించి సంధ్యావందనం చేశాడు. దారుకుడు గుర్రాలను విడిచాడు. అక్కడి వారితో భగవానుడు, మేము యుధిష్ఠిర మహారాజు యొక్క పని మీద వెళుతున్నాము, ఈ రాత్రి ఇక్కడే ఉంటాము అని చెప్పాడు. అతని ఈ ఉద్దేశాన్ని తెలుసుకొని గ్రామవాసులు ఉండడానికి తగిన ఏర్పాట్లు చేశారు. ఒక్క క్షణంలో తినడానికి తాగడానికి ఉత్తమమైన సామాగ్రి సమకూర్చబడింది. ఆ గ్రామంలోని ముఖ్యులైన బ్రాహ్మణులు వచ్చి ఆశీర్వదించి మంగళవచనాలు పలుకుతూ వారిని విధిపూర్వకంగా సత్కరించారు. తదనంతరము శ్రీకృష్ణుడు వారికి రుచికరమైన భోజనం పెట్టించి తాను కూడా భుజించాడు. అందరితో కలిసి చాలా ఆనందంగా ఆ రాత్రి అక్కడే ఉన్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము శ్రీకృష్ణుడు హస్తినాపురమును ప్రవేశించుట, హస్తినాపురములో శ్రీకృష్ణుడికై స్వాగతపు ఏర్పాట్లు చేయుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.